పాక్ ఉగ్రవాదులను ఏరిపారేసిన ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో operation clean politics, positive politics, progressive పాలిటిక్స్కు నాంది పలుకుదామని టీడీపీ అధినేత chandrababu పిలుపునిచ్చారు. కడపలో టీడీపీ మహానాడు ముగింపు రోజు ఆయన కీలక ఉపన్యాసం చేశారు. టెర్రరిస్టులు దేశానికి ఎంత ప్రమాదమో రాజకీయ ముసుగులో ఉన్న ఆర్థిక ఉగ్రవాదులు సమాజానికి అంతకంటే ప్రమాదకరమని, వారిని రాష్ట్రం నుంచి తరిమి కొడదామన్నారు. భారతదేశం టెర్రరిస్టులపై ఆపరేషన్ సింధూర్ చేసినట్లుగానే ఆర్థిక ఉగ్రవాదులను ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్తో రాజకీయాల్లో లేకుండా చేద్దామన్నారు. పార్టీ ఎలా ఉండాలో, పాలన ఎలా ఉండాలో చెప్పడంలో టీడీపీ ప్రస్థానం ఒక కేస్ స్టడీగా, పాలకులు ఎలా ఉండకూడదో, పార్టీ ఎలా నడపకూడదో వైసీపీ ఒక కేస్ స్టడీగా chandrababu పేర్కొన్నారు. వైసీపీని అడ్రస్ లేకుండా చేస్తామన్న chandrababu టీడీపీ కార్యకర్తల త్యాగం, పోరాటాల ఫలితంగానే ఈ ప్రజాపాలన వచ్చిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు దేవుని గడపలో జరిగింది. రెస్పాన్స్ అదిరింది, సూపర్ హిట్ అయిందని chandrababu తెలిపారు. గత ఏడాది మే 2వ తేదీన ప్రజాగళం ఎన్నికల సభ కోసం కడపకు వచ్చానని, ఆ రోజు సభలో కడప రాజకీయం మారుతోంది, కడప గడపలో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని చెప్పానని, ఇది ఇవాళ అక్షరాలా నిజమైందన్నారు. అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టి నిరంతరం చేస్తూ మెరుగైన జీవన ప్రమాణాలను అందించే విధానంతో అడుగులు చేస్తున్నామన్నాక సంపద సృష్టించడం తెలిసిన పార్టీ టీడీపీ అన్నారు. గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలకు, భూమాఫియాలకు ప్రజలు అల్లాడిపోయారని, తన రాజకీయ జీవితంలో ఈ స్థాయి భూ సమస్యలు ఎప్పుడూ చూడలేదని chandrababu తెలిపారు. పేదలను దోచుకునేందుకు 22Aను అస్త్రంగా చేసుకున్నారని, ఆస్తులను వివాదాల్లోకి నెట్టారని గుర్తు చేశారు. అధికారంలోకి రాగానే ప్రజల భూముల రక్షణ లేకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, కొత్తగా యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెచ్చామని తెలిపారు. రాబోయే మహానాడు కల్లా భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుతోనే ఢిల్లీలో పరపతి పెరిగిందని, కేంద్ర సాయంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నట్లు chandrababu తెలిపారు. పోలవరం ప్రాజెక్టును గాడి పెట్టామని, 2027 డిసెంబర్లోగా పోలవరం పూర్తి చేసే బాధ్యత తనదని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ కాపాడామని, రైల్వే జోన్ ఏర్పాటయ్యేలా చేశామని తెలిపారు. అమరావతికి 15,000 కోట్లు సమకూర్చేందుకు కేంద్రం సహకరించిందన్నారు. ఇంటింటికి నీళ్లు అందించాలనేది ప్రధాని మోదీ ఆలోచన అన్నారు. యువశక్తికి అవకాశాలు కల్పిస్తే అద్భుతాలు చేస్తారని తాను బలంగా నమ్ముతానని chandrababu తెలిపారు. అందుకే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పామన్నారు. దానికోసమే కష్టపడుతున్నానన్నారు. 7,50,000 కోట్ల 6 లక్షల మందికి ఉద్యోగాల కోసం పెట్టుబడులు వచ్చాయని, మీ రాష్ట్రంలో భూతం ఉంది, రావాలంటే భయమేస్తోందని కొందరు పారిశ్రామికవేత్తలు అన్నారని, ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తున్నామని భరోసా ఇచ్చానన్నారు. నూతనంగా తీసుకువచ్చిన 20కి పైగా పాలసీలతో ఫలితాలు వస్తున్నాయన్నారు. రాయలసీమ అంటే రాళ్లసీమ కాదు, రాయలసీమ రాష్ట్రానికి ఒక మణిహారంగా మారుస్తున్నామన్నారు.
రాయలసీమ అభివృద్ధికి ప్రధాన అడ్డంకి ఫ్యాక్షనే అని నాడే గుర్తించామని, సీమగడ్డపై ఫ్యాక్షన్ ఉండకూడదని కఠినంగా వ్యవహరించామన్నారు. రాయలసీమ అభివృద్ధికి మన దగ్గర ప్రత్యేక బ్లూప్రింట్ ఉందన్నారు. విద్యాసంస్థలు, ఇరిగేషన్, హార్టికల్చర్, పరిశ్రమలు, గ్రీన్ ఎనర్జీ, టూరిజం, హైవేలు, పారిశ్రామిక కారిడార్లు, ఇండస్ట్రియల్ నోడ్లతో సీమలో ఏ జిల్లాకు ఏం చేయాలో పక్కా ప్రణాళిక ఉందన్నారు. ఇప్పటికే తిరుపతిలో IIT, IISER, Indian culinary institute, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం, కర్నూలు ఉర్దూ యూనివర్సిటీ, IITDM, అనంతపురంలో central university, national academy of customs వంటి సంస్థలు తెచ్చామన్నారు. ఈ మహానాడులో తీర్మానించుకున్న 6 శాసనాలతో నూతనత్వాన్ని, కొత్త నాయకత్వాన్ని తెచ్చామని chandrababu తెలిపారు. ఈ శాసనాలను తూచా తప్పకుండా అమలు చేస్తే తిరుగులేని ఫలితాలు సాధిద్దామన్నారు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని సాధించే క్రమంలో ప్రతి ఏడాది ఏం చేశామో చెబుతామన్నారు. 2029 నాటికి పేదరికం లేని సమాజమే లక్ష్యమన్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి కనీస అవసరాలు తీర్చుతామన్నారు. కార్యకర్తే అధినేత అని మరోసారి చెప్పారు. కార్యక్రమం చివరిలో కోడూరు నుంచి సైకిల్పై వచ్చి మహానాడుకు హాజరైన కార్యకర్తను సీఎం సన్మానించారు. ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి విజ్ఞప్తి మేరకు కడపకు తాగునీటి సమస్యను పరిష్కరించడంతో పాటు బుగ్గవంక చెరువు అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు.